Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు ఈ వీడియోలో quick and easy snack recipe aloo bajji చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చలికాలంలో సాయంత్రం పూట వేడివేడిగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఆలూతో ఈజీగా పదే పది నిమిషాల్లో ఈ స్నాక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ రెండు బంగాళదుంపలను తీసుకొని పైన ఉన్న చెక్కును పీల్ చేసేసుకొని చాపర్తో ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆలు స్లైసెస్ని వాటర్లో వేసుకోవాలండి. ఇలా వాటర్లో వేయడం వల్ల ఈ స్లైసెస్ కొంచెం స్టిఫ్గా తయారవుతాయి. ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా ఈ స్లైసెస్ను ఒక ప్లేట్లోకి తీసుకొని బ్యాటర్ కలిపేదాకా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు నిండుగా శనగపిండిని వేసుకోవాలి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేయటం వల్ల కొంచెం క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, పావు స్పూన్ వంట సోడా, ఒక హాఫ్ స్పూన్ వాము, ఒక పావు స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. వాము వేసుకోవడం వల్ల టేస్ట్ మాత్రమే కాదండి, డైజెషన్ కూడా చాలా మంచిది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముందుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ని మొత్తం ఒకేసారి పోసేయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగాను అలాగని మరీ పలుచగాను కాకుండా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండే విధంగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ ఆలు స్లైసెస్ని ఈ శనగపిండి మిశ్రమంలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బజ్జీలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. వేడివేడిగా ఈ ఆలు బజ్జీని ఆనియన్ ముక్కలతో సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.